హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి బిగ్ బాస్ బజ్లో మనకి హరిత హరీష్ ఎలిమినేట్ అయిపోయారు కదా, తనతోటి ముచ్చట్లు అనేది చూద్దాము. మాస్క్ లేకుండా మాస్క్ మ్యాన్ తోటి ముచ్చట్లు అనమాట. సో ఫస్ట్ శివాజీ గారు వస్తారు. ఈరోజు ఎలిమినేట్ అయినటువంటి హరీష్ గారితో, హరిత హరీష్ గారితో మాట్లాడదామని చెప్తారు. తన స్టైల్లోనే మాట్లాడదామని చెప్పేసి మాస్క్ పెట్టుకుంటారన్నమాట. సో తను ఎంట్రీ ఇచ్చినప్పుడు తనతోటి మాట్లాడేటప్పుడు వెనకాల లైటింగ్ అనేది తీసేస్తారు. సో డార్క్గా ఉంచేస్తారు. అక్కడ అనేది నిజంగా చెప్పాలి అని అంటే హరిత హరీష్ మనకి బిగ్ బాస్లోనే కాదండి, అగ్ని పరీక్ష అప్పుడు కొంచెం కరెక్ట్గానే అనిపించారు. బిగ్ బాస్ హౌస్లో అని అంటే ఓకే, లోన్లీగా ఫీల్ అవుతారు. అదే నాలుగు గోడల మధ్యలో ఉండడం హోమ్ సిక్ లాగా అన్నట్టు ఉంటుంది, ఫ్యామిలీ అనేది గుర్తొస్తుంది, అందుకే అలాగ ఉన్నాడేమో అని అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు అంటే నిన్న జరిగినటువంటి ఆ షోలో ఎందుకో శివాజీ గారు అడిగిన దేనికి కూడా అడిగిన మాట్లాడిన దానికి అని క్వశ్చన్స్ కానివ్వండి కరెక్ట్గా సమాధానం వచ్చినట్టుగా అయితే అనిపించలేదు. వాళ్ళను ఎవరు జెన్యూన్ ఎవరు కాదు అని చెప్పేసి చెప్పడానికి మాత్రమే ఒకటి కరెక్ట్ అనిపించింది పర్సన్స్ గురించి చెప్పడానికి. సో ఏంటన్నా అంటే కాలు మీద కాలేసుకొని కూర్చుంటారు <laughs> ఫస్ట్. శివాజీ గారు కూడా కూర్చుంటారు, ఇది కరెక్ట్ పద్ధతి అయినా అని చెప్పేసి అంటారనమాట. తర్వాత ఓకే మీరు ఎలా మాట్లాడేటప్పుడు మాట్లాడండి నేను అని చెప్పేసి కాలు మీద కాలు వేసుకుంటారు కదా, కాలు తీసేస్తారు అన్నట్టు. వీళ్ళందరూ ఏంటి అని అంటే నాగార్జున గారు వచ్చినప్పుడు కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటారు. సో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు నిల్చోరు. అది చాలా ట్రోల్ అయిపోయింది స్టార్టింగ్ వాళ్ళకి. అది కూడా కొంచెం నెగిటివ్ పాయింట్ అయింది మనకి. ప్రియ ఎలా ఉన్నారు అని శివాజీ గారు అడిగితే బాలేను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తారనమాట. సో ఇంత ఈజీగా మీరు అంటే ఫోర్త్ వీక్కే మీరు బయటకు వచ్చేస్తారు అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అగ్ని పరీక్షలో చూసినప్పుడు ఆడియన్స్ మీ పైన ఒక ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకున్నారు, అందుకని చెప్పేసి మీరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయారు. సో అక్కడ మీరు చేసింది ఏంటి, అసలు మీరు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అన్నట్టుగా శివాజీ గారు మాట్లాడతారు. చాలా మాట్లాడాడండి, చాలా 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 అంటే ఆ హౌస్లో మీరు ఏ భావం అయితే ఏమంటారు రెడ్ రోజెస్ ఇచ్చారన్నమాట. మీరు బయటకు వచ్చినందుకు అన్నట్టుగా ఒక 3 రోజెస్ ఇచ్చారు. 3 రోజెస్ ఇచ్చేసి మీరు ఏ భావం ఆడియన్స్ కూడా అదే భావం వ్యక్తం చేశారని చెప్తారు. రెడ్ రోజ్ అని అంటే మనకు అక్కడ ఇమాన్యుయల్ అండ్ హరీష్ గారిది ఫ్లవర్ ఎర్ర రెడ్ ఫ్లవర్ దాని గురించి టాపిక్ వచ్చింది కదా, సో దాని గురించి అన్నట్టుగా స్టార్ట్ చేసేసారు అన్నమాట షో స్టార్టింగ్ అనేది. అక్కడ ఏంటనన్నా అంటే హరీష్ గారు రక్తం ఎర్రగా ఉంటుంది, మనం పెట్టుకున్న కుంకుమ ఎర్రగా ఉంటుంది, ఆ వేలో అన్నట్టుగా మాట్లాడండి. అదే మరి బిగ్ బాస్ అంటే ఏది మాట్లాడినా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకనే కదా బిగ్ బాస్ హౌస్ అని అంటే not a easy not a joke అన్నట్టుగా చెప్పింది. ఇప్పుడు అర్థమైందా మీకు, తెలుసుకునే అంతలో బయటకు వచ్చేసారు అని చెప్పేసి చెప్తారన్నట్టు. అయినప్పటికీ అండి మనకి హరీష్ గారు ఎక్కడా వంగలేదన్నమాట.
ఏమంటారని అంటే బిగ్ బాస్ ఎంతటి తోపునైనా వంగబెట్టి కొడుతుంది అని చెప్పేసి అన్నట్టుగా మనకి కామన్ లాంగ్వేజ్లో అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు. సో ఇంకా ఏంటి అని అంటే బయట మీకు ఆడియన్స్ పెట్టిన పేరేంటో తెలుసా మీకు అని అంటే డబ్బారాయుడు, లంగి మావయ్య అని చెప్పేసి చెప్పారని చెప్తారు. ఇంకా మాట్లాడతాడు ఏంటి అని అంటే మన గురించి చెప్పుకోవడమా అని అంటే కాన్ఫిడెన్స్ అంటారు అని అంటే, లేదు మీరు మీది మీరు డబ్బా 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 కొట్టుకుంటూనే ఉంటారు, ఎదుటి వాళ్ళు మాట్లాడింది మీరు కరెక్ట్ అన్నారు, దానికి కరెక్ట్ ఆన్సర్స్ రావు అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు. సో నేను ఒంటరిగా వచ్చి ఒంటరిగా వెళ్ళే మనిషిని అని అంటే ఎవరైనా అంతే, బట్ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని ఏమంటారు గెలుపు ఓటమిలు అనేటివి ఉంటాయి కదా, మరి వాటి సంగతి ఏంటి అని అంటే ఇంకా అంటే మనకి ఏమంటారు ఇక ఏదో మాట్లాడారు ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, ఒక సుభాష్ చంద్రబోస్, మన ఏమంటారు ఇంకా సో ఇదే మరి డబ్బా కొట్టుకోవడం అని చెప్పేసి చెప్తారన్నట్టు. నిజంగా చెప్పాలి అంటే ఒకప్పుడు షో అనేది అది కొంచెం ఎక్కువ టైం ఉంటుండే, ఎందుకో ఈసారి చాలా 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 తగ్గించేశారు. మరి శివాజీ గారికి టైం లేకున్నా మరి ఏంటో అడగడానికి పాయింట్స్ లేకనా అర్థం అవ్వలేదు. లాస్ట్ టైం అయితే చాలా ఉంటాయి, టూ సీజన్స్ అప్పుడు చాలా ఉండే, అరియానప్పుడు కానివ్వండి, మనకి అంబటి అడిగినప్పుడు కానివ్వండి. ఇది ఏంటని అంటే జస్ట్ మనకి 10 minutes 12 minutes అలా అన్నట్టుగానే ఉంది. ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి అంటే మనకి కుకింగ్ గురించి టాపిక్ తీస్తారు అన్నట్టు. కుకింగ్ చేసేటప్పుడు మీరు తనుజ గారిని కుకింగ్ చేసేటప్పుడు మీరు అన్నపూర్ణ దేవి లాగా స్మైల్ ఇచ్చుకుంటూ మంచిగా పెట్టంటే, అసలు అన్నపూర్ణ దేవి అంటే మీకు తెలుసా అంటే, అసలు అన్నపూర్ణ దేవి అంటే నాకు తెలియదు, వాడుక భాషలో మాట్లాడుకుంటాము కదా అంతే తెలుసు నాకు అంటూ ఉంటారు, అంతే నేను అన్నాను అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. వాళ్ళైతేనేమో చక్కగా వండి పెట్టాలి అని అంటారు, మీ దగ్గరకు వచ్చేసరికి చిరాకు, విసుగు, మళ్ళీ ఏమంటారు జెన్యున్గా లేరు అని అంటారు, ఎప్పుడు గొడవలతోటే కుకింగ్ చేశారు మీరు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. చెప్తాడు. నేను ఒక టైప్ మనిషిని అని అనుకున్నప్పుడు నాకు బిగ్ బాస్ హౌస్ ఎంత అక్కడ అందరు ఫేకే ఉన్నారు, ఎవ్వరు కూడా జెన్యున్గా లేరు అన్నట్టుగా చెప్తారు. శివాజీ గారు అంటారు, అక్కడ జెన్యున్గా లేరని కాదండి, మీరు మీలాగా ఉండాలి కదా, మీరు ఒక్కరే ఉన్నారు, ఎక్కడైనా కానీ మీరు ఒక్కరే కూర్చున్నారు, ఎవరితోటి కలవలేదు, కలుస్తేనే కదా మీకు ఏంటని అక్కడ తెలిసిపోతుంది కదా అని చెప్పేసి మనకి హరీష్ గారు అంటారు. అదే మరి బిగ్ బాస్ హౌస్ అంటే ఏమనుకుంటున్నారు అని చెప్పేసి చెప్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే రోజులో ఉన్న వాళ్ళు ఎవరు జెన్యున్గా ఉన్నారు, ఎవరు ఫేక్గా ఉన్నారు అని చెప్పేసి అడుగుతారన్నట్టు. ఫ్లోరా వచ్చేసి ఒకరి పక్షాన ఉంటుంది, స్టాండింగ్గా ఉండదు అని చెప్పేసి మనకి ఫోటో అనేది చించేస్తాడు. తనుజ వచ్చేసి ఓటమిని అస్సలకే తీసుకోలేదని చెప్తాడు. రాము వచ్చేసి చాలా కన్ఫ్యూజ్ పర్సన్ అని చెప్పేసి చెప్తాడు అన్నట్టు. సుమన్ వచ్చేసి సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి తన ఫోటో చింపడు అండి, పక్కకు పెడతాడు. ఇందులో వచ్చేసి ఒక ముగ్గురిదే చింపలేదన్నమాట, ఇద్దరిదో ముగ్గురిదో చింపలేదు, మిగతా అందరిది ఫొటోస్ అనేది చింపేశారు. షీజాది కూడా స్టాండ్ తీసుకోదు అని చెప్పేసి చెప్తాడు. డీమన్ పవన్ రీల్స్ ప్లే చేస్తున్నాడు అంతే తప్ప తను నో జెన్యూన్, తన లవ్ ట్రాక్ అది ఇది అని చెప్పేసి చెప్తాడు. ఇమాన్యుల్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది, ఆ లిమిట్ అనేది దాటేసి వెళ్తాడు తను అని చెప్పేసి చెప్తాడు. రీతు వచ్చేసి డ్రామా క్వీన్ అని చెప్తాడు. కాకపోతే ఏంటని అంటే తన ఫోటో కూడా పవన్ గారికి వచ్చేసరికి తన నాన్న అని పిలిచాను నేను, నాకు తన అంటే చాలా అభిమానము, మన ఏమంటారని చెప్పేసి తన ఫోటో కూడా చెప్పాడు. 3 మెంబర్స్దే అండి, తను జెన్యున్గా అంతమందిలో జెన్యున్గా ఉన్నదని చెప్పింది ఆ పర్సన్స్ని. భరణి వచ్చేసి శకుని మామయ్య అని చెప్పేసి చెప్తాడు. సంజన వచ్చేసి ఈమె ప్రాబ్లం, ఈమెనే పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి చెప్తాడన్నమాట. లాస్ట్కి చూపిస్తారు సంజన అండ్ భరణి గారిది. సంజనది అయితే ఇంకా లాస్ట్కి చూపిస్తారు, the most important persons అని చెప్పేసి. సో ఇది మన మాస్క్ మ్యాన్ తోటి ముచ్చట్లు అని చెప్పేసి మనకి అక్కడితోటి episode అనేది ఎండ్ అయిపోతుంది. అక్కడ చాలా అంటే శివాజీ గారు మాట్లాడటం కూడా అడగడం ఏంటి అని అంటే మనం కామన్గా అది ఏ ఎత్తి పొడుపు మాట అయినా కానీ అడిగే విధానం కామన్గా మనం మాట్లాడినట్టుగా డిస్కషన్ చేసుకున్నట్టుగానే అన్నట్టుగానే అడుగుతున్నారు. సో ఓకే, పర్లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మీట్ అవుతాం. నిజంగా చెప్పాలి అంటే హరిత హరీష్ అండ్ మనకి మనీష్ గారు ఇద్దరు ఉంటారనుకున్నాము. కొంచెం ఏంటి అని అంటే ఒక 7 వీక్స్ మినిమం, ఒక 7 వీక్స్ అయితే ఉంటారు, ఒక 5-6 వీక్స్ అన్నా ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా అని అనుకున్నాం. ఎందుకనంటే అగ్ని పరీక్షలో వాళ్ళని చూసినాం కదా, వాళ్ళు డిఫెండ్ చేసుకున్న విధానము, వాళ్ళు ఏంటి స్ట్రైట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడింది అంతా చూసాం కదా. సో ఎందుకో వాళ్ళు అక్కడ మనీష్ ఉన్నాడు కానీ తనకి ఓటింగ్ పరంగా. సో మనకి ఇక్కడ హరీష్ వచ్చేసి 2 వీక్స్ నుండి అస్సలే ఏం ఆడలేదు. గేమ్ ఆడినా కానీ మధ్యలోనే గివప్ ఇచ్చేసాడు నిన్న. అది విధంగా ఉంటే అయితే హౌస్లో అయితే నడవదు కదా, మేబీ మళ్ళీ చెప్పలేము వైల్డ్ కార్డు తోటి.